Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు పచ్చి కొబ్బరి పల్లీలతో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం కావలసిన పదార్థాలు రెండు పచ్చి కొబ్బరికాయలండి. దీన్ని ముందుగానే తురిమేసి పెట్టేశాను నేను. కాసేపు గాలికి లేదంటే కొంచెం ఎండ ఉంటే ఎండలో కానీ ఆరబోసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసేసుకుందామండి మనము. అంటే దీనిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదీ లేదు, జస్ట్ దీనిలో పచ్చిదనం పోయేంత వరకు నేను ఎండలో పెట్టలేదండి. ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఒక గంట పాటు పెట్టాను. ఇప్పుడు మనం దీనిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. మేము స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా నానమ్మ చక్కగా ఇలా ఏదో ఒకటి వెరైటీ చేసి పెడుతూ ఉండేది. చాలా టేస్టీగా ఉంటాయండి పచ్చి కొబ్బరితో కజ్జికాయలు అనేవి. అంటే దీనిలో పుట్నాలు అనేది వేయమండి. పుట్నాలు వేయడం వల్ల స్టఫింగ్ అంతా కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అదే వేరుశెనగ గుళ్ళు అయితే అలా ఏం ఉండదండి, చక్కగా బాగుంటుంది. నేను ముందుగానే పల్లీలని ఫ్రై చేసేసి పొట్టు కూడా తీసి పెట్టేశానండి. వీడియో చాలా లెంతీగా అయిపోతుందని ముందుగానే నేను చేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ కొబ్బరిలోని పచ్చిదనం అంతా పోవాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకుందాము.
కొబ్బరికాయలు కొంచెం ముదురు కొబ్బరికాయలు తీసుకోండి, మరీ లేతవి వద్దు.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి మంచి రెసిపీస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు చేసి చూపిస్తానండి ఈజీ మెథడ్లో. ఇప్పుడు ఇంకాసేపు ఫ్రై చేసుకుందాము. పచ్చిదనం అంతా పోతుంది కదా, అయిపోవచ్చింది. ఒక ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసి తీసేసుకుందామండి ఒక ప్లేట్లో. మళ్ళీ ఇలా ఆరబెట్టేసుకుందాము, చల్లారనిచ్చేసుకుందాము. ఇలా చేసేసుకుంటే ఒక త్రీ మంత్స్ అయినా నిల్వ ఉంటాయండి కజ్జికాయలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక నాలుగు యాలక్కాయలు వేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు ఇలా ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వేసి దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుందామండి. ఈ వన్ అండ్ హాఫ్ కప్పుకి వచ్చేసి ఒక త్రీ కప్స్ అవుతుందండి పౌడర్ అనేది. కొంచెం బరక బరకగా పట్టుకుందాము, మరీ సన్నగా కాకుండా. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇలాగా బరక బరకగా పట్టుకోండి.
ఇలా ఉంటే నోటికి చుట్టుకోకుండా బాగుంటుంది. పుట్నాలు అయితే పౌడర్ అయిపోతుంది కదా, నోటికి చుట్టుకొని పోతుందండి. అందుకని నేను ఇది పల్లీలు కాబట్టి బరక బరకగా పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇదంతా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. కొంచెం గడ్డల్లాగా ఉంటే కొంచెం చేత్తో చిదుముతున్నాను. గడ్డలంటే దీనిలో పల్లీల్లో ఆయిల్ ఉంటుంది కదా, అది బయటకు వచ్చి అలా కొంచెం గడ్డలా ఉంది. ఈ కొబ్బరి కూడా మూడు కప్పులు అయ్యాయండి. రెండు కప్పుల ముదురుగా ఉన్న కాయలకి మూడు కప్పులు అయితే వచ్చిందండి నాకు. ఈ కొబ్బరి కూడా దీనిలో వేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిలో మనము ఇదే కప్పుతోటి రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. నేను ఒక కప్పు వేసాను ముందుగా, తర్వాత ఇంకో కప్పుకి హాఫ్ కప్పే వేస్తున్నానండి. ఎందుకంటే ఒకసారి మనం స్వీట్నెస్ అనేది చూసుకొని వేసుకుందాం అనేసి హాఫ్ వన్ అండ్ హాఫ్ కప్పే వేస్తున్నాను. హాఫ్ ఆఫ్ వేసేసి ఆపేసానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి బాగా బాగా కలిపేసి చక్క నిదానంగా కలిపేసుకోండి అంతా. ఇంకా మనం దీనిలో రవ్వ కూడా యాడ్ చేయాలండి. ఈ కొబ్బరి పల్లీల పౌడర్ అనేది స్వీట్నెస్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకనేసి చూసి వేసుకుందాం అనేసి నేను ఆపాను. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటానండి. చెక్ చేసేసుకొని మనకి పంచదార పడితే ఇంకొంచెం వేసేసుకుందాము. మీరు బెల్లంతో కావాలంటే బెల్లంతో చేసుకోండి. ఇలా ఉంటేనే, పంచదారతో ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తినేదేదో కొంచెం టేస్టీగానే తినాలి, ఎందుకంటే ఎప్పుడు చేసుకోం కదా, ఎప్పుడో ఒకసారి కదా అలా చేసుకునేది. ఇప్పుడు మనం ఒక కప్పు వచ్చేసి బొంబే రవ్వ అండి. బొంబే రవ్వ వేసేసి చక్కగా నిదానంగా ఫ్రై చేసుకుందాం. ఈ రవ్వని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందామండి. దీనిలో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది వద్దండి. సిమ్లో పెట్టేసి చక్కగా రవ్వనంతా ఫ్రై చేసేసుకుందాము. లావు రవ్వ అయినా పర్వాలేదు, సన్న రవ్వ అయినా పర్లేదు, ఫ్రై చేసేసుకుందాము. కొంచెం లావు రవ్వ అయితేనే కొంచెం టేస్టీగా ఉంటుంది, పర్లేదు లావైనా పర్లేదు సన్నగా అయినా పర్లేదు రవ్వ అనేది. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకుందాము ఒకసారి. అంతా బాగా ఫ్రై అవ్వాలండి. రవ్వ నోట్లో వేసుకుంటే మనకు కరకరమనాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు కొంచెం నేను నోట్లో వేసుకొని చూస్తున్నానండి, కరకరం అంటే చాలు. ఇంకొంచెం ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేస్తే చాలండి. చక్క కరకరం అంటుంటే రవ్వని ఇంకా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని చల్లార్చుకోవాలండి. వేడివేడిగా స్టఫింగ్లో మాత్రం వేయమాకండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే దీనిలో వేయండి, లేదంటే పంచదార పాకాన్ని వదిలేస్తుంది. ఇదంతా కూల్గా అయిపోయింది. ఇప్పుడు నేను దీనిలో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పప్పు, జీడిపప్పు మీ ఇష్టం ఉంటే కిష్మిష్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మీరు. దీన్ని కూడా నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. దీనిలో నేను నెయ్యిగా నెయ్యిని వేయలేదండి, ఉట్టిగానే ఫ్రై చేస్తున్నాను. దీన్ని అంతా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. మంటని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఇదైతే చాలండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని కూడా మనం దీనిలో యాడ్ చేసేసుకుందాము. కొంచెం చల్లబరిచేసుకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ గసాలు వేసుకుందామండి. ఈ గసాలు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకుందాము. దీనిలో కూడా నెయ్యి యాడ్ చేయలేదు నేను, ఎక్కడ కూడా నెయ్యి యాడ్ చేయలేదండి. పిండి కలిపేటప్పుడు మాత్రమే నెయ్యి అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. దీనిలో యాడ్ చేసేసి అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. నేను కిష్మిష్ అనేది యాడ్ చేయలేదండి, జస్ట్ బాదం పప్పు జీడిపప్పే వేశాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా కానీ వేసేసుకోవచ్చు. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇంకొకసారి టేస్ట్ చూసుకుందామండి. పంచదార సరిపోలేదు, ఇంకొక హాఫ్ కప్పు వేస్తున్నాను. టోటల్గా నాకు రెండున్నర కప్పులు పంచదార పడిందండి. మీ టేస్ట్కి సరిపడేట్టు వేసుకోండి. తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ కేజీ మైదా తీసుకున్నానండి నేను. హాఫ్ కేజీ మైదాకి రెండు కొబ్బరికాయలు వేసుకున్నాను. దానికి నాకు యాభై కజ్జికాయలు అనేది వచ్చాయండి. చక్కగా ఇలా బాగా కలిసేలాగా కలిపేసి ఈవెన్గా చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక హాఫ్ కేజీ మైదా దీన్ని చక్కగా జల్లెడ పట్టేసుకోండి. ఈ మైదా అంతా జల్లెడ పట్టుకున్న తర్వాత నేను ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి వేసానండి. చక్కగా క్రిస్పీగా ఉంటాయనేసి రెండు కలిపితే మైదాను గోధుమ పిండి, అందుకనేసి మైదా క్వాంటిటీ ఎక్కువ, గోధుమ పిండి క్వాంటిటీ తక్కువ అండి. ఇప్పుడు దీనిలో మనము ఒక పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి బొంబే రవ్వని యాడ్ చేసుకుందాము. కరకరం అంటూ ఉంటాయి, అందుకనేసి బొంబే రవ్వని యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్తో వేసేయండి అర కేజీకి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దీనిలో పెద్ద టేబుల్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, చిన్న టేబుల్ స్పూన్తో మామూలు టేబుల్ స్పూన్తో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. బాగా కాచి మనం ఈ పిండిలో వేసేసుకుందాము. పిండిలో వేసేసుకొని స్పూన్తో కలిపేసుకుందామండి ఒకసారి. కలుపుకున్న తర్వాత మనం చేత్తో కలిపేసుకుందాము. ఇప్పుడు చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఈ పిండి అనేది ఇలా ముద్ద కట్టాలండి. ఆయిల్తో గ్రీస్ చేసేయాలి బాగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకుందాము పిండిని. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాకుండా చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. లేదంటే టెన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కొంచెం పెద్ద ముద్దను తీసేసుకొని ఒకేసారి నాలుగు పూరీలను ఒత్తేసుకునేటట్టు చేసుకుందామండి. చక్కగా పిండిని బాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు కొంచెం పెద్ద ముద్దని తీసేసుకొని కొంచెం పెద్ద పూరీలాగా ఒత్తేసుకుందామండి. కొంచెం పొడి పిండిని చల్లేసి పెద్దగా ఎంత వస్తుందో అలా అంత ఒత్తేసుకొని మనం బాక్స్ తోటి కట్ చేసేసుకోండి. బాక్స్ కానీ ఏదైనా మూత ఉంటుంది కదా, షార్ప్ మూత, దాంతో కట్ చేసేసుకోవచ్చండి. మన మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్తో కట్ చేసేసుకోవచ్చు.
ఇలాగా ఒకేసారి నాలుగు అయిపోతాయండి. ఎక్కువ శ్రమ పడుకోకుండా చక్కగా ఇలా చేసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం కొంచెం ఒకసారి ఒత్తేసుకొని దీ నా దగ్గర ఒక టూ మౌల్స్ ఉన్నాయండి సమోసావి. ఒకటి చిన్నగా ఉంది, ఒకటేమో చక్కది ఉంది. దాని మీద వేసి చేసేసుకుందాము, చక్కగా ఈజీగా అయిపోతుంది. మైదా ఎక్కువ వేసి ఒకదాని మీద ఒకటి వేసి కూడా చేసుకోవచ్చండి. ఇలాగా మళ్ళీ మనకి కరెక్ట్ రౌండ్ షేపే రావాలని ఏం లేదు. ఇది చిన్నది ఉందండి నా దగ్గర. తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటాం కదా, మరి రౌండ్గా రావాలని ఏం అక్కర్లేదు, ఎలా ఒత్తుకున్నా పర్లేదు. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసి నేను ఇలా క్లోజ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా పిండి అంతా కత్తితోటి చక్కగా ఇలా తీసేయండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుంటే మనకి కజ్జికాయ రెడీ అయిపోయిందండి. ఇది పిల్లల బాక్సులోకి వెళ్తుందని చిన్నగా ఒకటి చేశాను. మనకు కావాల్సిన షేప్స్లో చేసుకోవచ్చండి. ఇలా ఫోర్క్ తోటి చక్కగా ఇలా పెట్టేసుకుంటే అదొక డిజైన్ అండి. ఇప్పుడు చేస్తున్నది ఇదొక డిజైన్ అండి. చక్కగా యూ షేప్ వచ్చేటట్టుగా పెట్టేసుకోండి, అందంగా ఉంటుంది. తర్వాత చెక్క దాని మీద ఒకటి వేసానండి. ఇదైతే కొంచెం పెద్దగా ఉంది, ఇంట్లో తినడానికి పనికొస్తుంది. పిల్లల స్నాక్స్ బాక్స్ కోసం చిన్నదాంతో చేశాను. ఇప్పుడు దీనిలో కూడా వేసేసి చక్కగా మనం ప్రెస్ చేసేసుకుందాము. చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండి అంతా చాకుతో చక్కగా నీట్గా కట్ చేసేసుకుందాము. ఇది మనకి పిల్లలైనా చేసి పెడతారండి, వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా ప్రెస్ చేసి ఇచ్చేస్తారు. కొంచెం స్లోగా తీసుకోవాలి, మరి భయపడాల్సిన అవసరం లేదండి, నీట్గా వచ్చేస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు నేను మీకు ఫోర్క్తో చూపిస్తున్నానండి. తెలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, కాకపోతే కొంతమంది బిగినర్స్ ఉంటారు కదా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, వాళ్ళ కోసం అనేసి నేను చూపిస్తున్నానండి. తెలిస్తే కనుక ఓకే, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఇది ఫోర్క్తో ఒక డిజైన్ చేసేసుకుందాము. ఫోర్క్తో చేసి దీన్ని కూడా మనం యూ షేప్లో పెట్టుకుందాము, చక్కగా అందంగా ఉంటుంది.
ఇలా నిదానంగా ఫోర్క్తో పెట్టేసుకొని ఇప్పుడు ఇది సీల్ ఓపెన్ అవుతుంది అన్న భయం కూడా మనకి ఉండదండి. ఇలా చక్కగా యూ షేప్లో పెట్టేసుకుంటే ఫ్లవర్ షేప్లో బాగుంటుంది. ఒక చోట రాలేదు. ఇప్పుడు దాన్ని కూడా నేను షేప్లా చేసాను. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. నెలంతా చక్క తిన్ తింటూ కూర్చోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు నేను ఇంకొక డిజైన్ చూపిస్తానండి. పాతకాలంలో మనకి చక్కగా ఇలా గోళ్ళతో గిల్లి చేసేవాళ్ళండి. పట్టీలతో కానీ లేదంటే ఇలాగైనా ఒక డిజైన్ లాగా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసేసుకొని, మరీ ఎక్కువగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు మనం దీనిలో వదిలేసుకుందాము. ఆయిల్లో వేసేసుకొని మీడియం లేదంటే స్లోగా పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మరీ హైలో పెట్టేస్తే తొందరగా కాలిపోతుంది. కాలిపోయి అంత టేస్టీగా ఉండవండి, గుల్లగా రావు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. వేసి ఒక నిమిషం అలా వదిలేసి తర్వాత చక్క ఇలాగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చి కొబ్బరితో కజ్జికాయలు రెడీ అయిపోతున్నాయండి. చక్కగా ఇలా నిదానంగా టర్న్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఎంత బాగా ఉబ్బుతున్నాయో చూడండి. పచ్చి కొబ్బరితో చాలా బాగుంటాయండి.
ఇక ఇలా టర్న్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అంతేనండి, గోల్డ్ కలర్ వచ్చాయి, తీసేసుకుందాం. ఇక ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మరింత మందికి షేర్ అవుతుంది friends. Thank you for watching.